అందరికీ నమస్కారం. ఈరోజే సోమవతి అమావాస్య. రాత్రి 9 గంటల్లోపు ఈ 3 వస్తువుల్లో ఏ ఒక్కటే కొని తెచ్చుకున్నా 7 తరాల తరగని ఐశ్వర్యం మీ సొంతం. ఈరోజే శ్రావణ అమావాస్య. దీనికి పోలాల అమావాస్య అని పేరు. ఇది సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అని అంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు, ఎన్నో శక్తులను కలిగిన రోజు. సోమవతి అమావాస్యకు మన శాస్త్రంలో చాలా ప్రాముఖ్యత ఉంది. పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన సోమవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య సాధారణ అమావాస్యల కంటే ఎంతో శక్తివంతమైనదని పండితులు తెలియజేస్తున్నారు. సోమవతి అమావాస్య రోజున చేసే పూజలకు, పరిహారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఎంతో శక్తివంతమైన ఈ సోమవతి అమావాస్య రోజున ఈ 3 వస్తువులను మీ ఇంటికి కొని తెచ్చుకుంటే మీకున్న బాధలు పోతాయి, కష్టాలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. మరి శక్తివంతమైన సోమవతి అమావాస్య రోజు తెచ్చుకోవలసిన ఆ 3 వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ అమావాస్య అనేది శ్రావణ మాసంలోని చివరి రోజు. ఇక మరుసటి రోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలోనే వినాయక చవితి పండుగ వస్తుంది. శ్రావణ బహుళ అమావాస్యను పోలాల అమావాస్య అని అంటారు. పోలాల అమావాస్యకు హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం ఈరోజు పోలాంబ వ్రతాన్ని ఆచరించడం మనకు అనాదిగా వస్తున్న ఆచారం. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహము, గృహప్రవేశము, నామకరణము మొదలైన శుభకార్యాలు చేయడం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏవీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈ అమావాస్య రోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు చేస్తే ఈ అమావాస్య రోజు దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా తలకు నూనె మాత్రం అస్సలు పెట్టుకోకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్టు అవుతుంది అని శాస్త్రములు చెప్తూ ఉన్నాయి. ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కనుక దీనిని సోమవతి అమావాస్య అంటారు. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య.
సోమవతి అమావాస్య శివరాత్రి కంటే గొప్ప పర్వదినము. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైన రోజును వృధా చేయకుండా శివారాధన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజు 2 కాకులు శివుని చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ కాకులు శాశ్వతంగా ప్రథమ గణాలలో కలిసిపోయాయి. ఇలాంటి శక్తివంతమైన రోజు 2 కాకులు ప్రదక్షిణలు చేసినంత మాత్రానే ఆ మహాశివుడు ఆ కాకులకు ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్లు కాశీఖండం చెబుతుంది. ఈరోజు ఎవరైనా వీలు కల్పించుకుని ఈశ్వర ఆరాధన గుడిలో లేదా ఇంట్లో చేసుకుంటే సకల అభీష్టాలు నెరవేరుతాయి. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఇలా వివరించడం జరిగింది. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వదళాన్ని ఉంచుతాడు. ఆ బిల్వపత్రం కింద ఒక చీమ ఉంది. అలా బిల్వపత్రం మీద ఉన్న చీమ శివలింగం మీద నుండి పానుమట్టంపై పడింది. అది తెలియకనే పానుమట్టం చుట్టూ కూడా కంగారుగా తిరిగింది. అలా తెలియక సోమవతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావని వరం ప్రసాదించాడు. ఆ తర్వాత మళ్ళీ జన్మలో ఆ చీమ కాశీపట్టణానికి మహారాజుగా మారింది. సోమవతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం చుట్టూ తిరిగినంతటనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ప్రసాదించాడు. అంతటి శక్తి సోమవతి అమావాస్యకు ఉన్నది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఒక 3 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకున్న కష్టాలు బాధలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా ఈ అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. అమ్మవారు మీ ఇంటిలోకి అడుగుపెట్టి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు ప్యాకెట్. రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ల ఉప్పు ప్యాకెట్ను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కొని తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. రాళ్ల ఉప్పు కొని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే డబ్బు సమస్యలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక అమావాస్య రోజు అందరూ కూడా ఉప్పును కొని తెచ్చుకోవడం మర్చిపోవద్దు. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈ అద్భుతమైన అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకోండి.
ఇలా తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకొని వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే లవంగాలను వాడుకోవచ్చు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసుకొని ఇంట్లో పూజ గదిలో దీపారాధన పెట్టుకోండి. ఇలా చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదేమో, పూజలు చేయకూడదేమో అని అనుకుంటూ ఉంటారు. లక్ష్మీ పూజ చేయకూడదు అని భావిస్తారు. కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు. కనుక తప్పనిసరిగా ఈరోజు దీపం పెట్టండి. ఈ దీపంలో 2 లవంగాలను కూడా వేయండి. ఇలా లవంగాలు వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తారు. అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకొని తినివేయండి. ఇలా చేయడం వలన గ్రహదోషాలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకోండి. ఆ లవంగాల నుండి 3 లవంగాలను తీసి 2 లవంగాలు దీపంలో వేయండి. ఇంకొక లవంగాన్ని మీరు తినేయండి. ఈరోజు లవంగాలను తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా అదృష్టం కలుగుతుంది. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. అంటే అమ్మవారికి చాలా ఇష్టం కనుక ఈ అమావాస్య రోజు 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. ఈ 5 గవ్వలను అమ్మవారి ఫోటో ముందు పెట్టుకొని పూజ చేసిన తర్వాత వీటిని మీ బీరువాలో డబ్బు దాచుకునే లాకర్లో పెట్టండి. ఇలా చేస్తే ధనానికి లోటు అనేది రాదు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. కాబట్టి అందరూ కూడా ఈ అమావాస్య రోజు కల్లుప్పు, లవంగాలు, లక్ష్మీ గవ్వలను కొని ఇంటికి తెచ్చుకోండి. లేదా ఈ 3 వస్తువులలో ఏదో ఒక వస్తువును అయినా సరే మర్చిపోకుండా కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.